Annapoorna Devi నర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అన్నపూర్ణ దేవి నర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంట ముంగిట నిలుచుండునంట. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంట ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి నర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువులో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణ దేవి నర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా ఒడలి అకకాంశ నీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణ దేవి నర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు మరుదంశ నీ గుడిని చేరి నీ చూపు కొనలలో విసరాలి తల్లి. నా తనువు మరుదంశ నీ గుడిని చేరి నీ చూపు కొనలలో విసరాలి తల్లి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మణికి చేరి, నా తనువు గగనాంశ నీ మణికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణ దేవి నర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణ దేవి నర్చింతునమ్మ, నా మనవి ఆలించునను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ.